దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు శుభములు తెలియజేయుచు ఉన్నాను. కరుణా సంపన్నుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని ప్రేమించి కనికరించి మరి ఒక నూతనమైన దినాన్ని ఆయన అనుగ్రహించాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి ఒక మాట చదివి దాని మీద ధ్యానం చేద్దాం. మన వాక్య భాగము ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం నేను చదువుతున్నాను మీకోసమై. 3వ అధ్యాయము 13వ వచనం చూడండి. దేవుని వాక్యం మనకి ఇలా చెప్తుంది, కాబట్టి మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను. ఇవి మీకు మహిమకరములై ఉన్నవి. ప్రభు సహాయం కోసమై తల వంచితే ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీ పాదములకు నాయన వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుచు ఉన్నాము. సర్వాధికారి, సర్వోన్నతుడవైన దేవ, మీ పాదములకు తండ్రి స్తోత్రం. ఎఫెసీ పత్రిక ద్యానాలు ప్రతిరోజు కూడా వినుటకు మీరు చూపిన కృపను బట్టి స్తోత్రం. ఈ దినమందు 3వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకోవడానికి చూపిన కృపను బట్టి స్తోత్రం. దేవా, ఈ వచనములోని సారాంశం మీరు మాకు బయలుపరచండి. వినుచున్న వారికి మేలుక్షేమం దయచేయమని ప్రార్థన తండ్రి జ్ఞాపకం చేసుకుని దర్శించండి. దినదాసుని మరుగుపరిచి కూడి వచ్చిన వారికి వాక్యం అందించుటకు కావాల్సిన జ్ఞానము దయచేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం మనం చదువుకున్నాము. ఈ 13వ వచనంలో మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను అన్నాడు. మీ నిమిత్తము నాకు వచ్చిన శ్రమలు, మీ నిమిత్తమే నాకు శ్రమలు వచ్చినాయి. ఇలాగంటే గినక కొంతమంది బాధపడతారు, కొంతమంది అలుగుతారు, కొంతమంది మానుకుంటారు. మీ నిమిత్తమే, నిన్ను బట్టి నేను అవమానపరచబడుతూ ఉన్నాను, నిన్ను బట్టి నేను హేళన చేయబడుతున్నాను, నిన్ను బట్టి నేను శ్రమ అనుభవిస్తూ ఉన్నాను. పౌలన్నమాట అది, మీ నిమిత్తమై, మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమను చూచి మీరు అధైర్యపడవద్దు, మీరు భయపడొద్దు. మా కోసమే సేవకుడు శ్రమ అనుభవిస్తున్నాడు, ఇబ్బంది అనుభవిస్తున్నాడు, వస్త్రహీనత, దెబ్బలు. కానీ ఒక ఆత్మ సంపాదించుకోవాలంటే ఎంతో ప్రయాసపడాలి. కొన్ని ఆత్మను సంపాదించుకోవాలంటే ఎంతో ప్రయాసపడాలి. ప్రయాణము, ఆకలి దప్పులు, వస్త్రహీనత, ఎన్నో ఎన్నెన్నో పౌలు భక్తుడు తన జీవితంలో అనుభవించాడు. తన ప్రభు నమ్మినది మొదలుకొని ప్రభు కోసమే చనిపోయేంత వరకు కూడా ఆయన పొందిన శ్రమలు దాదాపుగా ఒక 20 మాటలు నేను చెప్తాను. అపోస్తుడైన పౌలు ఆయన చెప్పిన మాట చూడండి. కొరింథీ రెండో పత్రికలో రాశాడు, పౌలు రాశాడు. నేను మొత్తం చదివిన తర్వాత ధ్యానం చేసుకుంటూ వద్దాం. 11వ అధ్యాయము 23 నుంచి 29 వరకు. కొరింథీ రెండో పత్రిక 11వ అధ్యాయము 23 నుంచి 29 వరకు, లేదా 22 నుంచి చూడండి. వారు హెబ్రీయుల, నేనును హెబ్రీయుడనే. వారు ఇశ్రాయేలీయుల, నేనును ఇశ్రాయేలీయుడనే. వారు అబ్రహాము సంతానమా, నేనును అట్టివాడనే. వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను. మరి విశేషముగా ప్రయాసపడితిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయములలో ఉంటిని. యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒక్కసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడి తిని, ఒక రాత్రి మగలు సముద్రములో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోనూ, నదుల వలనైన ఆపదలలోను, దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనుల వలనైన ఆపదలలోను, అన్యజనుల వలనైన ఆపదలలోను, పట్టణములో ఆపదలోను, అరణ్యములో ఆపదలోను, సముద్రములో ఆపదలోను, కపట సహోదరుల వలని ఆపదలోను ఉంటిని. ప్రయాసముతోనూ కష్టముతోనూ, తరచుగా జాగరణములతోనూ, ఆకలి దప్పులతోనూ, తరచుగా ఉపవాసములతోనూ, చలితోనూ, దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసినవి అనేకములున్నవి. ఇవియునుగాక సంఘములంటిని గూర్చిన చింతయు కలదు. ఈ భారము దినదినమును నాకు కలుగుచు ఉన్నాయి. ఎవడైనను బలహీనుడైనా నేనును బలహీనుడను కానా? ఎవడైనను త్రొట్టుపడినా నాకును మంట కలగదా? ఇట్లా పౌలు యొక్క శ్రమానుభవం గురించి ఆయన మాట్లాడుతూ వచ్చినాడు. ఇందులో నేను ఒక 20 విషయాలు చెప్తాను, మీకు చెప్పాను కాబట్టి జాగ్రత్తగా ఈ దినం కొన్ని, రేపటి దినం మరికొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తాను సమయ అనుకూలతను బట్టి. పౌలు అనుభవించిన బాధలు పరిశుద్ధాత్ముడు పౌలు మాటల ద్వారా క్రీస్తుకు ఆయన వాక్యానికి పూర్తిగా అంకితమైన వారు అనుభవించే యాతనలను, బాధలను వెల్లడిస్తున్నాడు. దేవుని మనోభావాలతో పౌలుకు సహానుభూతి ఉంది. అతడు క్రీస్తు శ్రమలలో భాగస్థుడైన 20 విధానాలు ఇవి ఇక్కడ పౌలు అనుభవించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఒకటవదిగా, దేవుణ్ణి సమీపించడంలో అనేక శ్రమలు వస్తాయని చెప్పాడు. ఈ మాట గుర్తుంచుకుని, దేవుణ్ణి సమీపించడంలో అనేక శ్రమలు వస్తాయని చెప్పాడు పౌలు. అపోస్తుల కార్యము 14:22, 14వ అధ్యాయము 22వ వచనాన్ని నేను మీకోసమై చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. పిమ్మట వారు శిష్యుల యొద్ద బహుకాలము గడిపిరి అని ఉంది. సారీ, అపోస్తుల కార్యం 14:22. శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించిరి అని ఉంది. అంతియొకయకు తిరిగి వచ్చారు పౌలు, బర్నబా.
వారితో మాట్లాడుతూ ఈ విషయాలు చెప్పారన్నమాట. నేను చదువుతాను వినండి. అయితే శిష్యులు అతని చూచి నిలిచి ఉండగా, అతని చుట్టూ నిలిచి ఉండగా, అతడు లేచి పట్టణంలో ప్రవేశించి మరునాడు బర్నబాతో కూడా దెర్బేకు బయలుదేరి పోయినాడు. ఎవరు? పౌలు. అప్పటికే రాళ్ళ చేత కొట్టబడ్డాడు, విడువబడ్డాడు ఊరు బయటికి. వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులనుగా చేసిన తర్వాత లుస్త్రాకును, ఈకొనియాకును, అంతియొకయకును తిరిగి వచ్చి శిష్యుల మనసులను దృఢపరచి విశ్వాసము నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించారన్నమాట ఉంది. అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యం చేరాలా. దేవుని రాజ్యము అంత సులువైంది కాదు అని పౌలు చెప్పాడు. ఎందుకంటే అప్పటికే రాళ్లతో కొట్టారు పౌలును, ఈడ్చుకొని పోయినారు ఊరు బయటకి, చచ్చిపోయినాడు అనుకున్నారు అంతే. దేవుని మహాకృప వల్ల పౌలు లేచాడు, మరలా పట్టణంలోకి వెళ్ళిపోయాడు, సువార్త ప్రకటించినాడు. అవునా? శిష్యులను బలపరిచాడు. పౌలు చెప్పిన మాట, మనం అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. శ్రమలు వచ్చిన వెంటనే కృంగిపోతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. కాదు, అనేక శ్రమలు పొంది ఆ తర్వాతనే దేవుని రాజ్యం. శ్రమ పడకుండా ఏది ఊరికి రాదు కదా, ఏదైనా శ్రమ పడాల్సిందే. ఇది దేవుని రాజ్యం పోయేది. ఒకవేళ నీకు శ్రమ రాకపోవచ్చు, ఇబ్బంది రాకపోవచ్చు, కష్టం రాకపోవచ్చు, అని సరిగ్గా ఉండవచ్చు. అయినప్పటికీ శ్రమల గుండా మనం వెళ్ళాలి అంతే. దేవుని రాజ్యం పూలబాట కాదు, అది ముళ్ళబాట. అది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు ఇక్కడ అన్న మాటను బట్టి నేను జ్ఞాపకం చేస్తున్నాను. మనం అనేక శ్రమలు పొందాలి, అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలని వారిని హెచ్చరించిన మాట కనిపిస్తూ ఉంది. రెండవదిగా మనం ఆలోచన చేసినప్పుడు సమాజంలో పొంగి పొర్లుతున్న పాపం మూలంగా ఆత్మలో పరితాపం పడ్డాడు అన్నమాట మనకు కనిపిస్తుంది. 17వ అధ్యాయము 18వ వచనం చూడండి. అపోస్తుల కార్యం 17వ అధ్యాయము 18వ వచనం నేను చదువుతున్నా మీకోసమై. 17:18లో, ఎపికురీయులలోను స్తోయికులలోనూ ఉన్న కొందరు జ్ఞానులు అతనితో వాదించిరి. కొందరు ఈ వదరబోతు చెప్పునది ఏమిటని చెప్పుకొనిరి. అతడు యేసును గురించి పునరుద్ధానం గురించి ప్రకటించెను గనుక మరికొందరు వీడు అన్య దేవతలను ప్రచురించుచున్నాడని చెప్పుకొనిరి. ఏథెన్సులో పౌలు ఉన్నాడు. ఏథెన్సులో ఉన్న ఆ పట్టణస్థులకు ఆ పట్టణం అంతా కూడా విగ్రహంతో నిండి ఉందంట. అది చూశాడు పౌలు. చూచి అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను అని చూస్తాం 16 వచనంలో. ఇక 17లో సమాజ మందిరములలో యూదులతోనూ భక్తిపరులైన వారితోనూ ప్రతిదినము సంత వీధుల్లో తన్ను తెలుసుకున్న వారి తన్ను కలుసుకున్న వారితో తర్కించుచు వచ్చినాడు పౌలు. అయితే అందులో కొంతమంది ఈ విధంగా చెప్పినారు, ఈ వదలబోతు చెప్పున్నది ఏమిటని చెప్పుకున్నారు. దేవుని మాట చెప్తుంటే వదలబోతు అన్నారు. అవునా? యేసుప్రభు అన్నాడు కదా. యేసుప్రభు అన్నమాట అంటే యోహాను భక్తుడు తినడు త్రాగడు, ఈయన తింటూ తాగుతున్నాడు, ఈయన తిండిపోతూ అన్నారు యేసుప్రభు గురించి. అవునా? ఇట్లా ఎన్నో పరిచర్యలో ఎన్నో శ్రమలు, ఎన్నో అవరోధాలు, ఎన్నో సూటిపోటి మాటలు తగులుతాయి. అలా లేకపోతే సంఘం కట్టగలుగుతామా? అలా లేకపోతే ఆత్మను సంపాదించగలుగుతామా? అలా లేకపోతే సేవలో మనం బలపడగలుగుతామా? ఎన్నో మాటలు అన్నారు. ఇతడు వదరబోతు అన్నారు. ఇంకేమన్నారు? యేసుని గురించి పునరుద్ధానం గురించి ప్రకటించను గనుక మరికొందరు అంటున్నారు వీడు అన్య దేవతలను ప్రచురం చేస్తున్నాడు అన్నారు. ఏదో చూడండి, నోరుందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నరములేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది. అన్నిటికీ సహించిన వాడు, ఓర్చుకున్నవాడు పౌలు భక్తుడు, రోసపడినవాడు కాదు. దేవుని కోసం అవి భరించగలిగినాడు. అది మనము గుర్తుంచుకోవాలి. ఇక మూడవదిగా మనం ఆలోచన చేస్తే కన్నీళ్లతో ప్రభువును సేవించినాడు. కన్నీటితో ప్రభువును సేవించాడు, ప్రభువును వెంబడించినాడు.
ఎన్నోసార్లు కన్నీళ్లు కార్చాడు. పౌలే చాలా సమయాలు చెప్పాడు, నేను మీ నిమిత్తమై కన్నీళ్లు కారుస్తూ ఉన్నాను అని. ఆయన కన్నీళ్లు కార్చినాడు. నాలుగవదిగా మనం ఆలోచన చేసినప్పుడు, రాత్రింబగళ్ళు మానక కన్నీళ్లతో సంఘానికి 3 ఏండ్లు బుద్ధి చెప్పాడు. దేవుని వాక్యం చెప్తున్న మాట మనం చూసినప్పుడు చూడండి, అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 31 వచనం, 20వ అధ్యాయం 31 వచనంలో రాయబడిన మాట, కావున నేను 3 సంవత్సరములు రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పితనని మీరు జ్ఞాపకం చేసుకొని మెలకువగా ఉండుడి, మెలకువగా ఉండుడి. 3 సంవత్సరాలు కన్నీళ్లు కార్చినాడంట వారు మేలు కోసమై. నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు సంఘం జొరబడతాయి, చెదరగొడతాయి, అందుకోసమే నేను కన్నీళ్లు కారుస్తున్నానని చెప్పాడు. 29లో మాట రాయబడింది, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేండ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారు మందను కనికరింపరు, శిశులను తమ వెంట ఈడ్చుకొని పోవాలని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుతారు. కావున నేను 3 సంవత్సరాలు రాత్రి మగలు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పితనని మీరు జ్ఞాపకం చేసుకుని మెలకువగా ఉండండి, మీరు మెలకువగా ఉండండి. దేవుని దాసుడు దేవుని పిల్లల నిమిత్తమై కన్నీళ్లు కార్చేవాడు. తొలగిపోతారేమో, తప్పిపోతారేమో, లోకంలో కలిసిపోతారేమో, దేవుని దూరం అవుతారేమో అని దేవుని దాసుని యొక్క కన్నీటి ప్రార్థన. మెలకువగా ఉండండి అని చెప్పినట్టుగా దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన వారులారా, విశ్వాసులమైన మనమందరం సంసిద్ధంగా ఉండాలి దేవుని రాకడ కోసమై. జ్ఞాపకం ఉంచుకుందాం. దేవుని ప్రజలపై అధ్యక్షులుగా ఉన్నవారు సంఘములో అపనమ్మకస్తులు ఉన్నారు, అవునా? సంఘాన్ని చెరిపేవారు ఉన్నారు, చిన్నభిన్నం చేసే వాళ్ళు ఉన్నారు, విశ్వాసం ముందు కొనసాగే వాళ్ళను వెనక్కి లాగేటువంటి వాళ్ళు ఉన్నారు. దేవుని వాక్యం చెబుతుంది, అలాగ పౌలే అన్నాడు ఈ విషయం. కాబట్టి గుర్తుంచుకుందాం. ఇక ఐదవదిగా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, అపోస్తుల కార్యములలోనే రాయబడిన మాట 20వ అధ్యాయం 17వ వచనం, 20వ అధ్యాయము 17వ వచనం రాయబడిన మాట చూడండి. అతడు మిలేతు నుండి ఎఫెసునకు వర్తమానం పంపి సంఘపు పెద్దలను పిలిపించినాడు అని ఉంది. పిలిపించను అనే మాట ఉంది.
వారు తమ యొద్దకు వచ్చినప్పుడు అతడు వారితో ఇట్లా అన్నాడు అనమాట, నేను ఆసియాలో కాలు పెట్టిన దినం నుండి ఎల్లకాలం మీ మధ్య ఎలాగ నడుచుకుంటున్నా మీరే ఎరుగుదురు. యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయ భావంతో నేను ఎలాగున ప్రభువును సేవించుంటునో మీకే తెలియను కదా. ఎన్నో ఇబ్బందులు కష్టాలు పడ్డాడు. ఎఫెసు నాయకులకు వారిని పిలిపి సాక్ష్యం చెప్తుండగా వాక్యం చెబుతుంది ఇక్కడ. ప్రియమైన వారులారా, దేవుని వాక్యం మనం ఎరుగుదాము. వారిని హెచ్చరించాడు, సంఘాన్ని కాపాడుకోండి, మీ విశ్వాసాన్ని కాపాడుకోండి అని వారిని ప్రోత్సహించాడు. చివరికి అందరూ కలిసి కూడా కదా పౌలు 36వ వచనంలో అతడు ఇలాగో చెప్పి మోకాలుని వారందరితో ప్రార్థన చేశాడు. అప్పుడు వారందరూ చాలా ఏడ్చారు. మీరు ఇక మీద నా ముఖము చూడరని అతడు చెప్పిన మాటకు విశేషముగా దుఃఖించుచు పౌలు మెడ మీద పడి అతనిని ముద్దు పెట్టుకొని వారు ఓడ వరకు అతనిని సాగనంపిరని మనకు అనిపిస్తుంది. బహుగా హెచ్చరించాడు. గమనించేవారుగా ఉండాలి. ప్రియ సహోదరులను విడచి దూరం వెళ్ళవలసి వచ్చినందుకు విచారం అనుభవించాడు పౌలు. ఇంకా మీరు నా ముఖము చూడరు అన్నాడు. మీరు నా ముఖం చూడరు. ఎప్పుడంటే ఈ మాట? ఒక వ్యక్తి చనిపోతే ఇంక అయిపోయా, చివరి చూపు అంతే. ఒకవేళ చూస్తే పరలోకం చూస్తాం. అది పౌలు ఎంతగానో ప్రలాపించినట్టుగా దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. దాదాపుగా ఇప్పటికి మనం 5 విషయాలు తెలుసుకున్నాం. ఇంకా మిగతా విషయాలు ప్రభుచితమైతే మరలా మనం జ్ఞాపకం చేసుకుందాం. పౌలు అనుభవించిన బాధలు, శ్రమలు ఎన్నెన్నో మనం చదువుకుంటూ వచ్చాం. అయితే అందులో 5 విషయాలు విన్నాం. ఈ 5 విషయాలు గుర్తుంచుకుందాం. ఈ 5 విషయాలు మన మనసులో ఉంచుకుందాం. దేవుని కోసమై శ్రమ వస్తే అనుభవిద్దాం. దేవుని కోసమై ఆకలి దప్పులు అనుభవిద్దాం. దేవుని కోసం వస్త్రహీనత, దేవుని కోసమై మరణం తప్పదు. ఈ లోకపు శ్రమలు ఎనదగినవి కావు అన్నాడు పౌలే. కాదు కాబట్టి మనం ఉండబోయే దేవుని రాజ్యములో, ఆ రాజ్యములో అక్కడ శ్రమ ఉండదు, బాధ ఉండదు, దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, కన్నీరు ఇవేవి ఉండవు. ఆకలి దప్పులేని ఆంధ్రరాజ్యం మనం ఉంటాం. అలా ఉండాలంటే ఈ లోకములో ప్రభు కోసమై పౌలు వలె శ్రమ అనుభవించి ఒకవేళ వస్తే రావచ్చు.
అని మనం సిద్ధమై ఉండాలని వాక్యం చెబుతుంది. ఆ విధంగా చేయుటకు ప్రభువే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. తండ్రి మీకు స్తోత్రం. చెప్పిన ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి, మా హృదయాలు భద్రపరిచి స్థిరపరిచి కాపాడి జ్ఞాపకం చేసుకోమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకముందున్న తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రభు పేరట అందరికీ వందనాలు తెలియజేయచు ఉన్నాను.